ఒకే రోజు రాష్ట్రంలో నలుగురు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కానీ ఇక్కడున్న మంత్రులు మొత్తం, కాంగ్రెస్ మంత్రులు మొత్తం బెలగావిలో ఏదో ర్యాలీ జరుగుతా ఉంది, పార్టీకి సంబంధించిన ర్యాలీ. ఆ ర్యాలీ కోసం విమానాలు ఎక్కేందుకు తయారైనరు, విమానాలు ఎక్కి పోతా ఉన్నారు. మొత్తం మీద రాష్ట్రంలో పాలన గాలి కొదిలేసి ఇటు ముఖ్యమంత్రి ఏమో విదేశాలు పట్టుకొని తిరుగుతాడు పెట్టుబడుల పేరు మీద, ఇక వీళ్ళేమో మొత్తం మీద ర్యాలీలో పాల్గొన పాల్గొంటాం అట్లా ఇట్లా. స్వరాష్ట్రంలో ఓట్లేసి గెలిపించిన తెలంగాణ ప్రజలు ర్యాలీలు చేస్తున్నా, ధర్నాలు చేస్తున్నా, రోడ్ల మీదకి వచ్చి బైఠాయిస్తున్నా, నిరసన వ్యక్తం చేస్తున్నా, మీ పాలన మంచిగా లేదు, మొర్రో ప్రజాపాలన అని చెప్పిండ్రు, అధికారంలోకి వచ్చిండ్రు, ఇలా పాలన చేతగాక ఆగం చేస్తుర్రు అని చెప్పేసి మొత్తుకున్నా ఇక్కడ పట్టించుకున్న వాళ్ళు లేరు. కానీ అక్కడ బెలగావిలో పార్టీకి సంబంధించిన ర్యాలీలో పాల్గొనేందుకు పోతారు మన గౌరవ మంత్రివర్యులు. ఇక రైతు ఆత్మహత్యలపై brs కమిటీ దాదాపు నాలుగు వందల ఎనిమిది రోజులల్లా నాలుగు వందల రెండు నుంచి నాలుగు వందల ముప్పై మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవి లెక్కకొచ్చిన రైతుల ఆత్మహత్యలే, లెక్కకు రాని ఇంకా రైతులు ఎంతమంది జీవి తీసుకున్నారు, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారో తెలియదు. మొత్తం మీద దాని మీద ఒక కమిటీ వేసిండ్రు. ఈ కమిటీ రెండు వారాల తర్వాత ఇటు ప్రభుత్వానికి ఆ గులాబీ పార్టీ పార్టీ అధినేతకు నివేదిక మొత్తం మీద నివేదిక అందిస్తుంది. ఆ కమిటీలో ఎవరెవరు ఉన్నారంటే ఇగో వీళ్ళందరూ ఉన్నారు. కమిటీ సభ్యులు singireddy niranjan reddy, satyavathi rathod, జోగు రామన్న, పువ్వాడ అజయ్, కోటిరెడ్డి, ఇక యాదవరెడ్డి, బాజిరెడ్డి గోవర్ధన్, రసమయి బాలకిషన్, అంజయ్య యాదవ్ వీళ్ళందరూ ఉన్నారు. మొత్తం మీద వీళ్ళందరితోని కూడిన కమిటీని వేసింది brs పార్టీ. ఈ కమిటీ ఏం చేస్తుందంటే రైతుల సమస్యలు ఏవైతే ఉన్నాయో, రైతు ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటా ఉన్నాడు, మేను రైతు ఆత్మహత్యకు పాల్పడాల్సిన అవసరం ఏమున్నది, మరి ప్రభుత్వ అసమర్థతన ఇంకేమన్నా కారణాల ఏమున్నాయని చెప్పేసి రెండు వారాల తర్వాత ఒక నివేదిక ప్రభుత్వానికి, పార్టీ అధినేతకు నివేదిక ఇస్తారు. ఇప్పటికే ఒక సర్వే నిర్వహించిండ్రు kcr. ఆ సర్వే గురించి కొన్ని ముచ్చట్లు బయటకు వచ్చినాయి. మొత్తం మీద రేవంత్ రెడ్డి పాలన మీద పూర్తిగా విశ్వాసం లేదు, పూర్తిగా అవిశ్వాసం పెరిగిపోయింది, పూర్తిగా తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు తెలంగాణ పల్లెలల్ల జనాలు. మొత్తం మీద ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో రైతన్నలు రోడ్లెక్కుతా ఉన్నారు, విద్యార్థులు రోడ్లెక్కుతా ఉన్నారు, చదువుకునే పిల్లగాండ్ల కానుంచెళ్ళి అందరూ రోడ్లెక్కుతా ఉన్నారు, నిరుద్యోగులు అన్ని కట్టు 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 చేసుకుంటా ఇలా రైతులను కూడా ఆగం పట్టించిన ఘనత కాంగ్రెస్. అరవై ఏళ్ల చరిత్రలో రైతన్న ఏనాడు సుఖపడ్డది లేదు, రైతన్న ఏనాడు బుక్కడి మెతుకులు తిన్నది లేదు. దండగన్న వ్యవసాయం పండుగ లెక్క మారాలే, ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడదని రైతులకు అన్ని విధాల సంక్షేమ పథకాలను అందించి రైతన్నను ఆదుకున్న సర్కార్ kcr సర్కార్. ఇది ఎంతమంది అడిగినా ఎవరు అడిగినా ఇదే నిజం, ఇదే వాస్తవం. మొత్తం మీద కాంగ్రెస్ వచ్చిన నాలుగు వందల ఎనిమిది రోజుల పాలనలో నాలుగు వందల ముప్పై మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ ఆత్మహత్యల కారణాలు సర్కారే.
ఎందుకు మరి పోయిన తాపలు ఇంతగానం ఆత్మహత్యలు ఏదైతే ఉమ్మడి పాలన నుంచి ఏరు పడ్డది తెలంగాణ రాష్ట్రం ఏరు పడ్డ తర్వాత రైతు విధానాలు, రైతు జీవన విధానాన్ని మెరుగుపరిచే విధంగా అన్ని చర్యలు తీసుకున్నారు, అన్ని సంక్షేమ పథకాలను అందించిండ్రు. రైతు బీమా, రైతు సంక్షేమం కోసము రైతు బంధు, ఇగో ఇట్లాంటి పథకాలు, ఎరువులు అందుబాటులో, సబ్సిడీ కింద విత్తనాలు, నకిలీ విత్తనాలు ఇస్తే ఎవరైనా వాళ్ళ మీద పీడీ యాక్టులు, ఇగో ఇటువంటి చర్యలన్నీ రైతులకు తీసుకున్నారు. రైతు మంచిగా బతికిండు, రైతు రాజ్యంగా కొనసాగింది తెలంగాణ రాష్ట్రం. కాళేశ్వరం ప్రాజెక్టుతోని సస్యశ్యామలమైంది తెలంగాణ రాష్ట్రం. యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉన్నా కూడా ఏం చేసుకోలేక భీమండి, బొంబాయి, దుబాయ్ వలసల పోయిన బతుకుల నుంచి మళ్ళా ఇంటికొచ్చి వ్యవసాయం చేసుకొని పిల్లా పాపలతోని పచ్చగా బతికిండ్రు పోయిన పదేండ్లు తెలంగాణ రాష్ట్రంలో kcr హయాంలో. మరి ఇవాళ ఎందుకు ఈ సంవత్సరంలోనే ఇంత దుర్భరమైన పరిస్థితి దాపురించింది? వీళ్ళు కొత్తగా ప్రాజెక్టులు కట్టేది ఏమీ లేదు, కొత్తగా సాగు సాగు పొలాలకు, పంట పొలాలకు సాగునీరు ఇచ్చేది లేదు. కట్టిన ప్రాజెక్టులు ఉన్నాయి, పెట్టిన పథకాలు ఉన్నాయి, వాటిని మంచిగా కొనసాగించక ఇలా రైతులను ఆగం చేస్తా ఉన్నారు. పంట పోయిన తాప కాలం ఎంత అయిందో మనకు తెలియదా? ఎంత కాలమైంది? కాలమైనా కూడా ఇలా నీళ్ళు ఇయ్యలేని పరిస్థితి. అంటే నీళ్ళనన్నింటినీ వదిలేసిండ్రు, ఇలా రైతుల ఆత్మహత్యలకు కారణమైండ్రు అనేది ఇక్కడ రేవంత్ సర్కారు అనేది వాస్తవం. మొత్తం మీద సాగు సంక్షోభ పరిస్థితులపై క్షేత్రస్థాయిలో అధ్యయనం, మాజీ మంత్రి సింగిరెడ్డి చైర్మన్ గా తొమ్మిది మందితో బృందం, రెండు వారాల తర్వాత ప్రభుత్వానికి పార్టీ అధినేతకు నివేదిక, B R S party working president K T R వెల్లడి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద రైతుల కోసం ఆ కమిటీ వేసిండ్రు, ఆ కమిటీలో ఇంతమంది సభ్యులు ఉన్నారు, ఒక నివేదికను ప్రభుత్వానికి అందిస్తారు. మరి ప్రభుత్వం అసమర్థత వలన లేకపోతే పరిపాలన చేతగాకనా ఏం చేయాలి, ఏం కథ, ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి ఏం వివరాలు తెలివయ్యా, ఏం తెలియదు, ఎట్లా మెయింటైన్ చేయాలనో తెలియదా, మరి ఏంది కావాల్సుకునే చేస్తుండ్రా అనేది అయితే అర్థమైతలేదు కాంగ్రెస్ నాయకులు. మొత్తం మీద ఈ కమిటీని వేసిండ్రు. ఈ కమిటీ వేసిన తర్వాత ఏం చేస్తుంది ఈ కమిటీ అంటే ఆత్మహత్యలకు గల కారణాలేంది, సాగు వివరాలేంది, ఈ లెక్కలన్నీ తీస్తుంది బయటకి. మొత్తం మీద మొన్న గురుకుల విద్యార్థులకు సంబంధించి ఫుడ్ పాయిజన్ అయితే కూడా సర్కారు పట్టించుకోకపోతే, సర్కారు మొద్దు నిద్ర వీడకపోతే brs పార్టీయే ఆ ఫైవ్ మెన్ కమిటీ వేసింది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తోని ఫైవ్ మెన్ కమిటీ వేస్తే ఆ కమిటీ పోతే ఆ కమిటీని అడ్డుకున్నారు, ప్రిన్సిపాల్లతోనే తిరగబడేటట్టు చేసిండ్రు సర్కారు వాళ్ళు. మొత్తం మీద ప్రిన్సిపాలే రాజకీయ నాయకులు అయినరు. అప్పుడు వాళ్ళు ఫైవ్ మెన్ కమిటీ వేసి ముంగడికి పోతే గానీ సర్కారు మొద్దు నిద్ర వీడలే, మళ్ళా తూతూ మామ అనిపించిరా ఒక్కరోజు. ఇప్పటికీ ఫుడ్ పాయిజన్లు అయితానే ఉన్నాయి. ఆ పరిస్థితి brs ముందడికి దోస్తే గాని కాంగ్రెస్ తోని ఏ పని అయితలేదు, ఏ పని చేస్తలేదు. మొత్తం మీద మరి తెలియకపోతే అడగాలి కదా, ఇది ఎట్లా చేయాలి అది ఎట్లా చేయాలి అని చెప్పేసి అడగాలి కదా. పదేళ్ళు పాలన అనుభవం వాళ్ళకు ఉన్నది. ముఖ్యమంత్రిగా ఉన్న మీకు ఎటువంటి పాలన అనుభవం లేనట్లే కొడతా ఉన్నది మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత.
దాదాపు కనకం సింహాసమున సున సునకమ్మును కూర్చుండబెట్టినా అని చెప్పేసి పద్యాలే వైరల్ అవుతా ఉన్నాయి. మీ పరిపాలన విధానం చూస్తే కింద కామెంట్లలో మొత్తం అవే వస్తాయి. అడగాలి కదా, తెలుసుకోవాలి కదా. ఇలా రైతన్నలను ఆగం పట్టించే బదులు అడిగి తెలుసుకొని తెలంగాణ ప్రజలకు మంచి పాలన అందించి, సుభిక్షమైన పాలన అందించి ఇంత పేరు సంపాదించుకుంటే అయిపోతుంది కదా. పైసలు ఇయ్యాల కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు సారు. ఇలా మళ్ళీ ఇయ్యాల పోతే మళ్ళీ అధికారం రాదు, అధికారం దక్కది అని చెప్పేసి దాచుకొని దోసుకో తినాలి అని చెప్పేసి విధానంతో ముందరకు పోతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఇప్పటికే విమర్శలు వస్తా ఉన్నాయి. రాజకీయ విశ్లేషకుల నుంచి ముచ్చట్లు వినబడతా ఉన్నాయి. మొత్తం మీద రైతుల పక్షాన నిలబడ్డది brs పార్టీ, రైతుల కోసం పోరాటం చేస్తుంది brs పార్టీ, రైతుల కోసం పోరాటాన్ని చేయనిస్తలేదు కాంగ్రెస్ పార్టీ. నల్లగొండలో ధర్నా చేస్తా అంటే అడ్డుకున్నది భయపడ్డరా? రేవంత్ సర్కార్ ఎందుకు భయపడతా ఉన్నది? ఆ రాళ్ళు పెట్టి కొట్టినట్టు చేస్తా ఉన్నారు brs వాళ్ళు. ఏడవైనా ప్రజాక్షేత్రంలో నడి బజార్ల నిలదీస్తా ఉన్నారు. మన అసమర్థతను, మన లోపాలను ఎత్తి చూపుతా ఉన్నారని భయపడ్డరా? ఏమైంది తెలియదు కానీ మొత్తం మీద పర్మిషన్ నిరాకరించారు పోలీసులు. ఆ నిరాకరణ వల్ల ఇక మరి ఈ నెల ఇరవై ఏడు తారీఖు అంటే ఇయ్యాల జరగాల్సింది ఇరవై ఏడు తారీఖు తర్వాత ఆ షరతులతో కూడినట్లు షరతు షరతులతో కూడిన ధర్నా నిర్వహించుకోవాలని పర్మిషన్ ఇస్తారా ఏం కథ అనేది తెలియదు. మొత్తం మీద ఇది. ఇక ఇప్పటికీ రాలిన మట్టి పూలు నాలుగు వందల ఆరు. శేఖర్ రెడ్డి ఒక్కలు, మరో నలుగురి బలవన్ మరణం. ఇవి రైతుల ఆత్మహత్య లెక్క కనబడతలేవా? ఎందుకు సర్కారు హత్యలే అని చెప్పాలి, ఇవన్నీ సర్కారు హత్యలే అని చెప్పాలి. రోజుకు ఇద్దరు ముగ్గురు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నా కూడా ఈడ నలుగురు ఒక్కరోజు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే వీడున్న మంత్రులందరూ పయనం కడతా ఉన్నారు. బెలగావిలో జరిగే ర్యాలీ కోసం పయనం కడతా ఉన్నారు. ఆ రైతుల కుటుంబాల దగ్గరికి పోయిరా, రైతుల కుటుంబాలను పరామర్శించిర్రా? రైతన్నల బతుకుదెరువేంది, రైతన్నల పరిస్థితి ఏంది? నాటేసే టైంకి నీళ్ళు ఇయ్యలేని పరిస్థితి ఉన్నది రాష్ట్రంలో. నాట్లు అయిపోనే అయిపోలే. ఏమనంటే కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఏడుస్తారు, ఏడ్చి ఏడ్చి పెడబొబ్బలు పెడతారు, మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టు నుంచే నీళ్ళు ఎత్తిపోసుకుంటాం అంటారు. ఇదేందో ఏం కథో అర్థమైతలేదు. ఎట్లా పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టే దిక్కయింది వాళ్లకు, కానీ రైతులకు మాత్రం కాళేశ్వరం ప్రాజెక్టుతోని ఏం ఫాయిదా లేదు అని చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఇయ్యాలటికి ఎన్నికలలో గెలవడానికి కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ పియర్స్ను, కుంగిన రెండు పియర్స్ని ఎంత వాడుకోవాలనో అంత వాడుకున్నారు. ఇయ్యాలటికి కూడా కాళేశ్వరం మీద బురద జల్లే కార్యక్రమాన్ని వాళ్ళు వదిలిపెడతలేరు, ఎందుకంటే మెయిన్ డైవర్షన్ కావాలి కాబట్టి. మీ దాంట్లో మీకే సారు షీషీ షీషీ ఏం అనిపించలేదా వీళ్ళకు? ఎన్ని రోజులు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటారు, ఎన్ని రోజులు ఈ కేసులు ఆ కేసులు అంటారు, ఎన్ని రోజులు ఇట్లా దినాలు గడుపుతారు, ఎన్ని రోజులు ఇట్లా రోజులు ఎల్లదీస్తారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులే కార్యకర్తలే ముక్కిరుస్తున్న పరిస్థితి కనబడతా ఉన్నది. ఓ ఊరుంటది, ఓ ఊర్లో నీ వార్డు నా ఆ వార్డు నీకు, ఈ వార్డు నీకు, ఈ వార్డు నీకు, ఆ వార్డు నీకు అని చెప్పేసి పంచుకుంటారు. ఆ పంచుకున్న కాడికి ఈ కాంగ్రెస్ వాళ్ళను రానిత్తనే లేరు. ఊళ్ళే ముఖం పంచుకునే కాడికే మిగిలిపోయింది వాళ్ళది. ఊళ్ళే ముఖం పెట్టుకొని తిరిగే పరిస్థితే లేదు వాళ్ళకు. వీళ్ళు ఎవరినో టార్గెట్ చేసి ఏందో అని ఇవి స్వయాన చూస్తున్నాం కాబట్టే మాట్లాడుతూ ఉన్నాం.
ఇంకా బయటకు వచ్చే వీడియోలు ఇంతనే. రేవంత్ రెడ్డి సర్కారు మీద వ్యతిరేకత ఉన్నది అని చెప్పడానికి బయటకు వచ్చే వీడియోలు ఇంతంతనే. మొత్తం బయటకు వచ్చినాయి అనుకో తట్టుకోలేరు, ఇక్కడ కూడా ఉండలేరు. ఎవరైతే ఉమ్మడి ఆంధ్ర పాలకులు కరక్కట్టదాకా ఉరికినరో గట్ల ఉరకాల్సిన పరిస్థితి వస్తుంది కాంగ్రెస్ నాయకులు తెలంగాణ రాష్ట్రం నుంచి. ఇలా ఎందుకు తెలంగాణ పార్టీ, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పతార వడగొట్టాలని రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అందులో భాగంగా బీజేపీతో చేతులు కలిపిండని ముచ్చట్లు కూడా జోరు మీద నడుస్తా ఉన్నాయి. ఇక్కడ మాత్రం రైతుల ఆత్మహత్యలు పట్టవు కానీ అక్కడ పోయి వాళ్ళు ధర్నాలు చేస్తారట, రాస్తారోకాలు చేస్తారట, నిరసనలు చేస్తారట. ఇక వీళ్ళ కథ ఇట్లున్నది. మొత్తం మీద మరో నలుగురు రైతన్నల బలవర మరణం అని చెప్పేసి రైతులు ఆత్మహత్యలు చేసుకోవద్దు, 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 భరోసాగా అందరూ ఉన్నారు, రైతులు ఆత్మహత్యలు చేసుకోవద్దని ప్రతి ఒక్కరూ ధైర్యం నింపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ పాపం రైతన్నల ఆత్మహత్యలు మాత్రం ఆగుతలేవు. ఈ వేదికగా, Mirror TV వేదికగా మేము కూడా కోరుకుంటా ఉన్నాం, రైతన్నలు ఆత్మహత్యలు చేసుకోవద్దు, రైతన్నలు బలవన్మరణానికి పాల్పడొద్దు. ఇలా మంచి రోజులు లేకపోవచ్చు, రేపు మంచి రోజులు రావచ్చని రోజు చెప్తానే ఉన్నా. ఎందుకు మరి ధైర్యాన్ని కోల్పోతా ఉన్నారు రైతన్నలు? అర్థ అర్థమైతలేదు. ఈ అసమర్థ ఈ కాంగ్రెస్ పాలనలో ఏమైతుంది, ఏం కథ అనేది తెలియదు. రైతు రుణమాఫీ సగం మందికి చేసి సగం మందికి చేయకుండా ఊకున్నాడు, వాళ్ళ కాయమా కాకపాయి అని చెప్పేసి రైతులకు ఇంకా రంది పట్టుకున్నది. ఈడ రైతు బంధు రాకపాయే, పంట పెట్టుబడి సాయం రాకపాయే, ఇలా ఏంది ఏమైపోయింది, మా బతుకులు ఏమైపోయినాయి, ఆఖరికి పంట కోసి అమ్ముకుందామన్న గిట్టుబాటు ధర రాకపాయి, ఇస్తామన్న అడ్వాన్స్ ఇస్తామన్న బోనస్ కూడా ఇయ్యకపాయిరని చెప్పేసి రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. మొత్తం మీద ఎకరాలకు ఎకరాలు పంట పెట్టుబడి సాయం అందక వాళ్ళు మొత్తం మీద నిజంగా రూపాయల సారాన మందమన్నా ఆసరైతుండే రైతు బంధు వస్తే ఆటాన మందమన్నా ఆసరైతా ఉండే. ఇలా ఆ ఆటాన లేకపాయి శారాన లేకపాయి అసరికే ఎసరొచ్చే పుట్టి ముంచు కూసునే రేవంత్ అన్న అని చెప్పేసి రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇలా అప్పుల బాధలతో రైతన్న అన్నదాతల ఆత్మహత్య, మొత్తం మీద పంట దిగుబడి రాక పెట్టుబడులు భారమై పురుగుల మందు తాగిన ఇద్దరు అన్నదాతలు, అప్పులతో బోరుబావి దవ్విన నీళ్లు పడక రుణమాఫీగాక ఉరేసుకున్న మరో ఇద్దరు. రాష్ట్రంలో ఒక్కరోజే నాలుగు చోట్ల ఘటనలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైతన్నల మరణ మృదంగం మృదంగం చూస్తా ఉన్నాం. ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో.